అందరికీ నమస్తే. యూట్యూబ్ చేసేవాళ్ళు, చూసేవాళ్ళు, కొత్తగా వీడియోస్ తీసేవాళ్ళు ఈ ఛానల్ ఈ వీడియోస్ చూడండి. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి. చేసే వాళ్ళకు చూసే వాళ్ళకే ఇంపార్టెంట్ ఈ వీడియో. నేను చేసేవాడిని కాబట్టి చూసే వాళ్ళకి చెప్తున్నా, కొత్తగా చేసే వాళ్ళకు కూడా చెప్తున్నాను. సో మీరు యూట్యూబ్లోకి వస్తున్నారంటే ఎవరిని నమ్ముకోకుండా, ఎవరిని నమ్మి రాకండి. మీ సొంత టాలెంట్ ఉంటేనే రాండి, లేకపోతే ప్లీజ్ రావద్దండి. సో మనము వేరే వాళ్ళని అడుక్కుంటే వాళ్ళు మన సబ్స్క్రైబ్ అయితే చేస్తారు కానీ మనకు వ్యూస్ రావన్నమాట. సో అదనమాట. నాకు తెలియక ఫస్ట్ అందరిని అడుగుతుంటాను అనమాట, అరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరా, అరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరా అని. నాకు అది చాలా ఇబ్బందిగా అనిపించేది. సో నేను ఒక అన్న టెక్ ఛానల్ అన్న అడిగితే, అరే అట్లా అడగొద్దురా భయ్, వాళ్ళే ఇష్టం ఉంటే చేస్తారు, లేకపోతే లేదు, మనం ఎందుకు అడగాలి వాళ్ళను అని నేను మనకు అందుకని అడగడం బంద్ చేసిన. సో నేను ఇంకొకటి యూట్యూబ్లో చూసి ఫాలో అవుతుంటాను అనమాట, సబ్స్క్రైబర్ ఎట్లా గెయిన్ చేసుకోవాలని అన్ని యూట్యూబ్ ఛానల్ చూస్తుండే. సో చూస్తుంటే చూస్తుంటే నాకు ఒకటి వచ్చింది ఐడియా, కొత్తగా ఎవరైనా ఉంటారు కదా వాళ్ళని మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్న నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయవా, నేను కూడా మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేస్తాను అని ఇట్లా సపోర్ట్ చేసుకోండి అని. అది కూడా నాకు నచ్చలేదు. ఎందుకంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారు మనల్ని, కానీ మనం వాళ్ళని సబ్స్క్రైబ్ చేస్తాం. కాకపోతే ఏంటంటే ప్రాబ్లం, మనకు వ్యూస్ పడవనమాట. మెయిన్ వచ్చేసి వ్యూస్ మనకు మెయిన్ వచ్చేసి వ్యూస్ వస్తే ఆటోమేటిక్గా మీకు సబ్స్క్రైబర్స్ వస్తారు. కాబట్టి మనం వ్యూస్ కొరకే చూసుకోవాలి, కానీ మనం కంటెంట్ ఆధారంగా వీడియోస్ చేయాలి, వ్యూస్ ఆధారంగా వీడియోస్ చేయాలి, అంతేగాని సబ్స్క్రైబర్స్ ఆధారంగా వీడియోస్ చేయకూడదు. మీకు ఒకవేళ 1,00,000 సబ్స్క్రైబర్స్ వచ్చినా కానీ అది వ్యూస్ 1K views 2K views మాత్రమే వస్తాయి కొంతమందికి. అలాంటిది అట్లా అనమాట. మనము కష్టపడి సంపాదించుకునే సబ్స్క్రైబర్స్ మనకు నిలబడతారు. కానీ మనం ఏదో మన ఫ్రెండ్స్ వాళ్ళ కానీ ఇట్లా కొంతమంది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో డీలింగ్ చేస్తున్నారు అనమాట. ఒక 1000 రూపాయలు అని మీకు 1000 మందిని సబ్స్క్రైబర్ చేస్తాను. సో నేను అది మస్తు చూసిన అనమాట. సో నాకు కూడా తెలియక ఫస్ట్ దాంట్లో దిగిన అంటే డబ్బులు ఏం పెట్టలేదు నేను. ఒక sub to sub sub to sub అంటే నేను సబ్స్క్రైబ్ చేస్తాను, నువ్వు నన్ను సబ్స్క్రైబ్ చేయి అట్లా అనమాట. అదే లెవెల్లో పోతారనమాట. నేను అసలు దాన్ని నాకు అసలు ఎక్కడనో అనిపించి నేను అసలు దాంట్లో దిగలేదు కూడా, ఒక చూసి వచ్చేసాను అనమాట. నేను యూట్యూబ్లో చూసిన ఆ వీడియో ఫస్ట్ యూట్యూబ్లో వీడియో చూసి ఇట్లా సబ్స్క్రైబర్స్ ఇట్లా అయితే వస్తారు కానీ మీకు వ్యూస్ అయితే రావని వచ్చింది. నేను చూద్దామని ఇట్లా చూసిన అనమాట. చూస్తే వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మీకు కొడతారు, కానీ నేను మాత్రం ఎవరిని సబ్స్క్రైబ్ చేయలేదు. కానీ వాళ్ళు నేను దాని నుంచి బయటకు వచ్చేసిన. అది చాలా చీటింగ్ లాగా అనిపించింది నాకు. అది మొత్తం వాళ్ళు ఫేక్ ఈమెయిల్ ఐడితోని మనల్ని సబ్స్క్రైబ్ చేస్తారు అదనమాట. మనము మంచి ఈమెయిల్ ఐడి మనం తోనే మనం సబ్స్క్రైబ్ చేసినాం అనుకో, మన ఛానలే పోతుంది మొత్తం. కాబట్టి మీరు ఇట్లాంటి ప్రయత్నాలు మాత్రం చేయకండి. మీరు కంటెంట్ బాగుంటే ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ వస్తారు. కాబట్టి మనం ధైర్యంగా ముందుకు పోదాం అన్నమాట. ఏమన్నా ఉంటే నన్ను అడగండి, నేను కూడా చెప్తాను. ఎందుకంటే నేను ఫస్ట్ మస్తు కష్టాలు పడినా. సో ఇప్పటికీ నేను కనీసం అంటే ఒక ఎన్నో లెక్కలేనన్ని వీడియోస్ చూసిన అనమాట. యూట్యూబ్ ఎలా క్రియేట్ చేయాలి, యూట్యూబ్లో ఎలా సక్సెస్ అవ్వాలి, how to success in YouTube అని మస్తు సర్చ్ చేసిన, మస్తు వీడియోస్ చూసిన. కానీ మనకు టెక్ ఛానల్స్ ఉన్నాయంటే మనకు చాలా గ్రేట్ అనుకోవచ్చు, వాళ్ళని సపోర్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ చూస్తాను అనమాట టెక్ ఛానల్స్ చూసి నేర్చుకోవచ్చు, వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకొని దాన్ని మనము మన యూట్యూబ్ ఛానల్లో అప్లై చేసుకోవచ్చు. అంటే ఇట్లా మన ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, thumbnail ఎలా క్రియేట్. నాకు అసలు thumbnail అంటే ఏంటో తెలియదు తెలుసా. ఫస్ట్ యూట్యూబ్లోకి వచ్చినా కానీ thumbnail అంటే ఏంటి అని నేను ఫస్ట్ దాన్ని సెర్చ్ చేసిన. thumbnail, నేను అసలు thumbnail అంటే ఈ పేరు కొత్తగా అయినా అని నేను దాన్ని సెర్చ్ చేసిన అనమాట. ఏదంటే ఉత్త అప్లోడ్ చేసే వరకే తెలుసు నాకు యూట్యూబ్. అది thumbnail అంటే ఏంటి అని మొత్తం దాన్ని సెర్చ్ చేసి దాని గురించి తెలుసుకున్నాను అనమాట. తెలుసుకొని ఓహో thumbnail అంటే ఇది, ఓ ట్యాగ్స్ అంటే ఇదా, ట్యాగ్స్ ఇవ్వడం కూడా నాకు తెలియదు, ట్యాగ్స్ అంటే ఏంటి అని ఇట్లా తెలుసుకున్నాను అనమాట. కొత్త కొత్తగా అట్లా మనకు టెక్ ఛానల్స్ ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి, దాని నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. కాబట్టి మనం దాన్ని చూసి దాంట్లో దాని ప్రకారంగా మనం ఇలా ఛానల్ని గ్రోత్ చేసుకోవచ్చు అనమాట. నాకు ఫస్ట్లో ఏం తెలియకుండా ఫ్రెండ్స్, మొత్తం టెక్ ఛానల్స్ చూసే నేర్చుకున్నా. సో మీరు కూడా క్రియేటర్స్, new creators ఎవరన్నా ఉంటే టెక్ ఛానల్ మీకు ఏది కావాలో సెర్చ్ చేయండి, వాళ్ళని ఫాలో అవ్వండి, డైలీ ఫాలో అవ్వండి, వాళ్ళే మీకు మంచి సజెషన్ ఇస్తారు. సో వీడియో రూపంగా మీకు వస్తాయన్నమాట, మంచిగా మనం వీడియోస్ అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో thumbnail తెలియకుండా నాకు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ ఎట్లా చేయాలో కూడా తెలియకుండే, అన్నీ నేను దాంట్లో చూసే నేర్చుకున్నా. సో దాంట్లో చూసే నేర్చుకున్నాను అనమాట. ఫస్ట్లో కొద్దిగా కష్టంగానే ఉంటుంది, మెల్లమెల్ల నేర్చుకొని ట్యాగ్స్ అవి మంచిగా ఇచ్చుకుంటే మన కంటెంట్ బాగుంటే అదృష్టవశాత్తు కొద్దిగా ఏదో సబ్స్క్రైబర్స్ వస్తారు, వాళ్ళు మంచిగా డైలీ వాచింగ్ చేస్తారు మనకు. సో కొద్దిగా ఫస్ట్ కష్టమే ఉంటుంది, ఒక 100 సబ్స్క్రైబర్స్ వరకు మనకు కష్టంగానే ఉంటుంది. కాబట్టి మనం ధైర్యంగా ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ పోవాలన్నమాట. ఒకేసారి మనం లిఫ్ట్లో ఒక 10 ఫ్లోర్ వరకు ఒకటేసారి వెళ్ళిపోదామని అనుకోకూడదు. కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటేనే మనకు ఆ కష్టం విలువ తెలుస్తుంది. సో మనం ఎక్కడ యూట్యూబ్ ఛానల్లో తప్పు చేయకుండా ఉంటాం అనమాట. కాపీ రైట్స్ వస్తాయి, జాగ్రత్త. యూట్యూబ్ ఛానల్లో మ్యూజిక్ వాడకూడదు, ఎటువంటి వేరే వాళ్ళ వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని దీంట్లో వాడకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మ్యూజిక్ వాడితే కాపీ రైట్స్ వస్తాయి, జాగ్రత్త. సో మ్యూజిక్ వస్తే కాపీ రైట్స్ పడతాయి, జాగ్రత్త. సో ఇంకొకటి ఏం చెప్పాలబ్బా, ఆ వీడియోకు ముందు అన్నీ గుర్తొస్తాయి కానీ వీడియో పెట్టుకుంటే మాత్రం సగం మర్చిపోతాం. సో నాకు ఫస్ట్ వీడియో ముందర మాట్లాడాలంటేనే సిగ్గు అనిపించేది. సో ఏదో బ్యాక్ ఇట్లా పెట్టి మాట్లాడుతుంటే, ఇట్లా వీడియో తీసుకుంటా బ్యాక్గ్రౌండ్ మాట్లాడుతుంటే.
సో నేను డైరెక్ట్గా ఒక 1 వీక్ చాలా కష్టపడినా, ఎందుకంటే వీడియో ముందర మంచిగా ధైర్యంగా మాట్లాడితేనే మనకు ఏదైనా చెప్పగలుగుతాం ముందర వాళ్ళకు. సో నేను ఈ వీడియో మాట్లాడి ఆలోచిస్తుంటాను అనమాట, అది ఎట్లా చెప్పాలి ఎట్లా చెప్పాలి అని ఆలోచిస్తుంటే. సో నేను ఒక 1 వీక్ చాలా కష్టపడినా. కష్టపడి వీడియో ముందర మనం మాట్లాడాలి, ధైర్యంగా మాట్లాడాలి, పోయినా సరే వీడియో ఒకసారి గలీజ్గా వచ్చినా సరే చేద్దాం అని చేసి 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 అట్లే అలవాటు చేసుకుంటున్నా. ఇంకా రాలేదు నాకు, ఇంకా చేసుకోవాలన్నమాట. మాట తడబడకుండా మాట్లాడడం ఎలా అని ఇట్లా ముందర మనం ఓన్ కంటెంట్తోనే మనము సొంతంగా మాట్లాడి ఏదైనా చెప్పగలగాలి. కానీ ఏదో గూగుల్ నుంచి మ్యాటర్ డౌన్లోడ్ చేసుకొని ఇది వాడండి ఇలా ఉంటుంది, మేము ఈ పొలానికి ఇలా వాడుతున్నామని గూగుల్ నుంచి ఫొటోస్ డౌన్లోడ్ చేసుకొని చెప్పడం కానీ ఇలాంటి తప్పులు మీరు చెయ్యకండి. డైరెక్ట్ నేను సక్సెస్ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మీరు డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడండి. అప్పుడే మీ సబ్స్క్రైబర్స్ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు, మిమ్మల్ని సపోర్ట్ చేస్తారు. అదనమాట సంగతి. సో సబ్స్క్రైబర్స్కు యూట్యూబ్లో మనకు ఇన్కమ్ ఎంత వస్తుంది అని అంటే, యూట్యూబ్లో ఇన్కమ్ అంటే చాలా దారుణంగా ఉంటుంది. మనం కెరియర్ని దృష్టిలో పెట్టుకొని యూట్యూబ్లో మాత్రం రాకూడదు. ఏదో మనం చేస్తున్న పని ప్యాషన్ ఉంటేనే, మనకు ప్యాషన్ ఉంటేనే యూట్యూబ్లోకి రావాలి. సో నాకు చిన్నప్పటి నుంచి సోషల్ మీడియా అంటే కొద్దిగా ఇష్టం అనమాట. అట్లా అనమాట, ఎప్పుడు వీడియో తీసుకుంటూ ఉంటుండే. సో నేను కూడా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేద్దామని చేసి ఏదో అలా పెడుతున్నాను అనమాట. సో ప్యాషన్ ఉంటేనే రావాలన్నమాట. ఏదో మనకు తెలియని యూట్యూబ్లోకి వచ్చి కాళ్ళు పెట్టొచ్చు, చేయొచ్చు కూడా, కానీ ప్యాషన్ ఉండాలి. కొద్దిగా ఇష్టంగా రోజు చేస్తే, నేను యూట్యూబ్ వీడియో చేస్తానంటే చాలా ఇష్టంగా చేస్తాను అనమాట. అరే వీడియో చేయాలి ఈరోజు, చాలా మంచిగా చేయాలి, సూపర్ చేయాలని నేను ఆ థాట్తోనే చేస్తాను. కానీ ఏదో అలా పిచ్చి పిచ్చిగా చేసి ఆ వీడియో అప్లోడ్ చేయడానికి మాత్రం నాకు అస్సలు ఉండదు ఉద్దేశం. సో యూట్యూబ్లో డబ్బులు విషయానికి వచ్చేయడం మటుకి చెప్పలేదని అనుకుంటున్నారు కదా. సో మనకు నేను ఒక అతను చెప్తే విన్నాను అనమాట యూట్యూబ్లో. సో 100K views వస్తే, 100K views అంటే 1 లక్ష వ్యూస్కి గాను 5,000 రూపాయలు వస్తాయని చెప్పిండు. మనకు సబ్స్క్రైబర్స్ విధంగా మాత్రం డబ్బులు రావు. సో మనకు మోనిటైజేషన్ అవ్వాలంటే 1000 సబ్స్క్రైబర్స్ కావాలి, 4000 అవర్స్ కావాలి. సో నాకు ఇంకా 3000 మినిట్స్ వచ్చింది కానీ అవర్స్ అయితే రాలేదు. ఇంకా చాలా కష్టపడాలన్నమాట మనం మన ఛానల్లో. కాబట్టి మీరు వీడియో పెట్టినాక, నేను వీడియో పెట్టినాక మీరు పూర్తిగా చూడండి, సగం సగం చూసి వదిలేకండి ఫ్రెండ్స్. కొంచెం కంటెంట్ నచ్చితే పూర్తిగా చూడండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. నేను ఏదైనా తప్పు ఉంటే నాలో కరెక్ట్ చేసుకుంటాను. కాబట్టి మీరు వీడియో చూసినాక మంచిగా లైక్ చేయండి, లేక నచ్చకపోతే డిస్లైక్ చేయండి. నేను మంచిగా ఏదైనా తప్పు ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకుంటాను అనమాట. సో ఇది నాకైతే తెలియదు. నేను కూడా ఫస్ట్ యూట్యూబ్లో ఎంత డబ్బులు వస్తాయి, లక్షలు లక్షలు వస్తాయని నేను చాలా భ్రమ పడుతుంటే, కాకపోతే మనకు మోనిటైజేషన్ అవ్వడానికి చాలా కష్టపడతాం. ఆ మోనిటైజేషన్ అవ్వక ముందే కొంతమంది డ్రాప్ అయిపోతుంటారు అనమాట. సో నాకైతే ఇంకా మోనిటైజేషన్కి ఇంకా 99 మెట్లు అట్లా ఎక్కాలి. నేను ఒకటే మెట్టు ఎక్కిన అనమాట. సో మీరు అర్థం చేసుకోవచ్చు, ఒకటే మెట్టు ఎక్కినా నేను 99 మెట్లు ఎక్కాలి ఇంకా అంటే దాంట్లోనే మీరు అర్థం చేసుకోవచ్చు. సో నేను ఇంకా ఎంత లాంగ్లో ఉన్నానో. కాకపోతే నాకు 50+ వీడియోస్ చేశాను, సక్సెస్ అయితే రాలేదు. ఆ సక్సెస్ ఎప్పుడు వస్తుందో అని నేను చాలా వెయిట్ చేస్తున్నాను అనమాట. సో నన్ను ఒక అన్న కామెంట్ పెట్టిండు, అందుకనే నేను అన్న గురించి చేస్తున్నాను. సో అన్న నువ్వేం ఫీల్ కావద్దు అన్న, నేను మంచిగా నేను సపోర్ట్ చేస్తాను. సో నాకు కొంతమంది అగ్రికల్చర్ సంబంధించిన వాళ్ళు అన్న నన్ను ఇట్లా సపోర్ట్ చేయనంటే చేయలేదు ఎవరు. సో నాకు డోంట్ పర్వాలేదు. గూగుల్ యాడ్వర్డ్స్ ద్వారా కూడా మనము చేసుకోవచ్చు అనమాట. గూగుల్ యాడ్వర్డ్స్ అంటే గూగుల్ మనకు యూట్యూబ్లో యాడ్ వస్తుంది కదా, అట్లా మనం మన వీడియోని అయితే ప్రమోట్ చేసుకోవచ్చు. కేవలం 100 రూపాయలు పెట్టి 10,000 మందికి చూపించవచ్చు. వాళ్ళకి నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు, అట్లనమాట. మనం కొత్త యూట్యూబర్స్ ఎవరైనా ఉన్నారో ఇట్లా చేసుకోవచ్చు అనమాట. కంటెంట్ బాగుంటే మాత్రం మీరు డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఈ విషయం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ మీరు మోనటైజేషన్ అయ్యే దగ్గర మీరు సక్సెస్ కావడానికి చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి. మీరు మధ్యలోనే డ్రాప్ అవ్వకండి ప్లీజ్. మధ్యలోనే డ్రాప్ అవ్వకుండా మంచి కంటెంట్తోనే మంచి వీడియోస్ చేయండి, ఇంకా చేస్తూనే పోండి. మీకు చేస్తుంటే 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 అలుపు రాకూడదు, శక్తి రావాలి అట్లనమాట. సో అదనమాట. హిందీ వాళ్ళు మనని మంచిగా చేయడానికి అంటే ఉత్సాహపరచడానికి మంచి మంచి వీడియోస్ చేసిండ్రు. కావాలంటే చూడండి, మన తెలుగులో అయితే లేవు. నేను మోటివేషన్ వీడియోస్ అయితే చేసిండ్రు మీరు యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి ఇలా అని ఒక షార్ట్ ఫిల్మ్ ఉంది, అది సూపర్ ఉంది. సో అది నేను చూసిన అనమాట. సో చూసి నాకు కూడా కొన్ని సార్లు అయితే నేను యూట్యూబ్ నుంచి బయటికి వెళ్ళిపోదామని అనుకుంటుండే. కాకపోతే ఇంత కష్టపడి పెట్టి ఛానల్ పెట్టి నేను మైక్ తీసుకున్నా, 1200 పెట్టి మైక్ తీసుకున్నా. ఇన్ని ఒక నేనైతే ఎక్కువ ఖర్చు పెట్టలేదు దీని మీద. 2000 అయితే ఖర్చు పెట్టినాను అనమాట. 2000 ఖర్చు పెట్టి మైక్ తీసుకొని నేను పెట్టి మధ్యలో నేను డ్రాప్ అయితే మన అంత గలీజ్గా ఉంటుందని నేను అట్లనే కొనసాగిస్తున్నాను. నేనైతే రోజు మంచిగా వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను అనమాట. ఈ వీడియో మాత్రం నాకు చేయడానికి ఇష్టం లేదు, కాకపోతే అందరికీ చెప్పాలనేది నా కోరిక. కొత్త వాళ్ళకు చెప్పాలి, చెప్పకపోతే వాళ్ళు ఎలా వస్తారు, ఎట్లా చేస్తారు అదనమాట. సో మీరు కెరియర్ని దృష్టిలో పెట్టుకొని మాత్రం దీనిలోకి రాకండి ప్లీజ్. ఓకే, మీకు ఈ టాపిక్ నచ్చిందని అనుకుంటున్నాను. So good bye.